omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరగబోతుంది. త్వరలోనే నువ్వు మంచి జీవితాన్ని ప్రారంభించబోతున్నావు. శ్రద్ధగా విను బిడ్డ, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఇంకా ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు బాధలు చాలు. ఇక నీ జీవితం మారబోతుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి, బాబా ఇక నా వల్ల కావడం లేదు తండ్రి, ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను, నాకు ఇకనైనా మంచి జీవితాన్ని ప్రసాదించండి, నేను ఆనందంగా ఉండేలా దీవించు తండ్రి అని నా దగ్గర కోరావు కదా. అందుకే తల్లి నీకు నా ఆశీర్వాదాన్ని అందిస్తున్నాను. తప్పక నీ కోరికలు తీరుస్తాను. అతి త్వరలోనే నువ్వు ఒక మంచి జీవితాన్ని ప్రారంభించబోతున్నావమ్మా. నా ఆశీర్వాదంతోనే అది జరగబోతుంది. ఇక నువ్వు ఏమాత్రం భయపడుకు బిడ్డా. మీ అందరినీ కాపాడడానికే కదా నేను అవతారం ఎత్తింది. నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరకు వచ్చి, తండ్రి నా సమస్యలకు ఒక పరిష్కారం ఇవ్వండి అని నన్ను కోరుతూనే ఉన్నావు. దిగులు పడకు, తప్పకుండా వాటన్నిటికీ నేను ఒక ముగింపు ఇస్తానమ్మా. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? భగవంతుడు ఒక సమస్య ఇచ్చిన తరువాత తప్పకుండా ఒక పెద్ద ఆనందాన్ని కూడా ఇస్తాడని గుర్తుంచుకో. నీ సమస్యలన్నీ తీరిపోయి నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని ఆనందిస్తావు. ఇప్పుడు నువ్వు కూడా సమస్యలతో బాధపడుతున్నావు కదా, అలాంటి నీ కోసం ఒక మంచి జీవితం ఎదురు చూస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఉన్న కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరికిందా? నేను ఏం చేస్తున్నానో నాకు తెలియడం లేదు సాయి. నాకు ఒక దారి ఏర్పరిచావు, కానీ ఆ దారిలో ఎలా నడవాలో అసలు తెలియడం లేదు అని బాధపడుతున్నావు కదా. నన్ను వెన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళతో ఎలా కాలం గడపాలి తండ్రి, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా తప్పకుండా నిన్ను నేను రక్షిస్తాను. ముందు నీ వ్యతిరేకమైన సమస్యలను తప్పించుకుని వెళ్తూ ఉండు బిడ్డా. కానీ ఇప్పుడు అలాంటి సమస్యను కూడా నువ్వు ఎదుర్కొంటూనే ఉన్నావు. నీకున్న ప్రతి సమస్యను నువ్వు ధైర్యంగానే ఎదుర్కొంటున్నావమ్మా. నా మాటలు సందేశాలు విని ధైర్యంగా ఉన్న నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది.
దీనికోసం నీకు ఒక మంచి బహుమతి ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అందుకోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డా. త్వరలోనే నీకు పట్టరాని ఆనందం రాబోతుంది. నేను నీ ఇంట అడుగు పెట్టబోతున్నానమ్మా. మరుక్షణమే ఇప్పటి వరకు నువ్వు చూడని సంతోషాన్ని చూస్తావు. నా దగ్గర నువ్వు పెట్టిన ప్రార్థనలన్నీ నేను తీరుస్తాను. నువ్వు కోరింది కోరినట్టిస్తానమ్మా. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిస్తాను. ఇక నీ దిగులంతా వదిలేసే తల్లి. నేను నీతోనే ఉన్నాను అని నమ్ము. తప్పకుండా నీకు విజయం లభిస్తుంది. నీకు కావలసినవన్నీ నీకు అందిస్తాను కదా. ధైర్యంగా ఉండు బిడ్డా. నా ఆశీర్వాదం నీకు అందించేశానమ్మా. నా ఆశీర్వాదంతోనే నువ్వు మంచి జీవితాన్ని జీవించబోతున్నావు. అది కూడా నీకు ఎంతో ఆనందాన్నిచ్చే మంచి జీవితాన్ని పొందబోతున్నావు. నువ్వు ఇక సంతోషమేగా తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. అన్నీ వాటంతట అవే జరుగుతాయి. జరిగేలా నేను చేస్తాను కదా. నీ సాయిని నమ్మితే జరగనిదంటూ ఏది ఉండదు తల్లి. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అయితే మనందరికీ పంపించారు. ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో నచ్చింది. మీ మనసులో ధైర్యాన్ని నింపారు బాబాగారు సందేశం అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.